అందరికీ నమస్కారం, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రదాత గౌరవ కేసీఆర్ గారి డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా గౌరవ కేసీఆర్ గారికి మెదక్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మా బీఆర్ఎస్ నాయకులందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. వారు ఆయురారోగ్యాలతో మళ్ళీ పునర్వైభవంతో వంద సంవత్సరాలు మరి జీవించే విధంగా భగవంతుడు ఆశీస్సులు అందజేయాలని భగవంతుడు ప్రార్థన చేస్తా ఉన్నాము. మరి గౌరవ కేసీఆర్ రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా చేతబట్టి పద్నాలుగు సంవత్సరాలు అహింసా మార్గంలో పోరాటం చేసి చిట్ట చివరికి చావు నోట్లో తలకాయ పెట్టి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతోని రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా యావత్ తెలంగాణను ముందంజలో ఉంచడం కోసం పది సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలతోని ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా వెలిసిన తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టి శభాష్ అనిపించుకున్న ఘనత గౌరవ కేసీఆర్ గారు. మరి ఈ రోజు కేసీఆర్ గారిని కోల్పోయిన ప్రజలందరూ కూడా, అధికారం కోల్పోయిన కేసీఆర్ గారిని మళ్లీ తెచ్చుకోవడం కోసం ప్రజలందరూ సమాయత్తమైతా ఉన్నారు. యావత్ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారిని కోరుకుంటుంది. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారే మళ్లీ సీఎం గా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. మళ్లీ రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల ఆశీస్సులతో, ఈ ప్రజలందరి అండదండలతో తప్పకుండా గౌరవ కేసీఆర్ గారు పూర్వ వైభవంతోని మళ్లీ మనకు రాబోయే ముఖ్యమంత్రిగా మరి ముందు ముందు ఉండబోతా ఉన్నారు. వారికి మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కేసీఆర్ సార్ ఆగే బడో హమ్ ఆప్కే సాథ్ హై అని చెప్పి నినాదంతో మేమందరూ కూడా మరి కేసీఆర్ సార్ వెంట నడుస్తూ వారికి శుభాశీస్సులు అందజేస్తూ, అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ కేసీఆర్ గారికి ఆయురారోగ్యాలు ఉండాలని భగవంతునికి మనస్ఫూర్తిగా వంద సంవత్సరాలు సార్ ఆనందంగా ప్రజల మమ్మే ప్రజలతో మమేకమై ప్రజల కోసం ఆలోచించే సారు వంద సంవత్సరాలు బాగుండాలని మనస్ఫూర్తి.